కాంగ్రెస్ సర్కార్ పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఫైర్ అయ్యారు. 420 హామీలతో కాంగ్రెస్ ఎన్నికల్లో గెలిచిందన్నారు. డిసెంబర్ 9న 2 లక్షల రుణమాఫీ చేస్తానన్న రేవంత్ రెడ్డి 2 నెలలు గడుస్తున్నా ఆ ఊస ఎత్తడం లేదన్నారు. ఉచిత బస్సుల వల్ల పరిస్థితి ఎలా తయారయ్యిందో అందరికీ తెలిసిందేనని, ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయారన్నారు. హామీలు అమలు చేయక సీఎం చేతులెత్తేశారన్నారు. కృష్ణా జిల్లాలో తెలంగాణ వాటా తేల్చకుండానే కేఆర్ఎంబీకి అంతా అప్పగించామని మండిపడ్డారు కేటీఆర్.
మా 420 హామీలు మేమిచ్చిన అన్ని మాటలు నెగ్గాలనంటే కేంద్రంలో ప్రభుత్వం మళ్ళా మాదే రావాలే, అందుకోసమే మాకే ఓటేయాలే, లేకపోతే మాత్రం ఇవి చెయ్యా అని చెప్పి కుండబద్దలు కొట్టినట్టు ఇవాళ స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఒక మాట మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒక రకంగా చెప్పాలంటే ఈ ముఖ్యమంత్రి గారు మొన్న ఆయన చెప్పిన మాటలతో మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఆల్రెడీ చేతులు ఎత్తేసిండు, నాతోని నేను ఇచ్చిన హామీలు అమలు చేసుడు నాతోని కాదు అని నిజంగా కూడా చేతులు ఎత్తేసినట్టే అనిపిస్తా ఉన్నది. మీ 6 గ్యారంటీలు, మా 420 హామీలు మేమిచ్చిన అన్ని మాటలు నెగ్గాలనంటే కేంద్రంలో ప్రభుత్వం మళ్ళా మాదే రావాలే, అందుకోసమే మాకే ఓటేయాలే, లేకపోతే మాత్రం ఇవి చెయ్యా అని చెప్పి కుండబద్దలు కొట్టినట్టు ఇవాళ స్వయంగా ముఖ్యమంత్రి.